గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బైయర్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ దర్కో కొనబడే నువ్వు సావిత్రి గారు తర్వాత ఆంజలి దేవు గారు ఇంకా శ్రీరంజని గారు మాల్పి గారు ఎంత వీళ్ళందరితో మీకు బాగా స్నేహం ఉండదే అమ్మా చాలా కాదమ్మా మాకు పెళ్లి చేస్తుడే విజయ నాగరెడ్డి గారి వాళ్ళు దాంట్లో మొత్తం అందరూ పిల్లల్ని వేసుకొని తీసుకెళ్ళే వాళ్ళు వ్యాన్లో వేసుకుని మా సిస్టర్ కూడా బేబీ గిరిజ అని పెళ్లి చేస్తుడే అని చిచ్చు చిశింద్రి అని వేషాలు ఉండేవి అందులో అంతా అన్నయ్య ఆల్ ఇండియా రేడియో అన్నయ్య గ్రూపే మొత్తం అంతా పొద్దున్న సరిగ్గా ఎనిమిదింటికి వాకిట్లో వ్యాన్ వస్తుందండి వచ్చిన తర్వాత ఇంటికి వెళ్ళబుద్దవుతుంది డాన్సు మాట్లాడడం కూర్చోవడం లేవడం ప్రసాద్ గారు జాలీగా ఉండేది అక్కడంతా ఎంత పెద్ద ఈస్ట్ ఏషియాలో వన్ ది బిగ్గెస్ట్ స్టూడియోస్ కదా అవును వాహిని అసలు నాగిరెడ్డి గారు వాళ్ళు అందరూ ఏమైనా ఏమైంది ఏమై ఏమైంది రిహార్సల్ జరుగుతున్నాయి అనేవారు ఆయన ఆయన చూసి నవ్వుకుంటే వాళ్ళ డాటర్ నా క్లాస్మేట్ విజయాన్ని విద్యా దేశం సరే అట్లా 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 పిక్చర్లు చిన్న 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 పాపల వేషాలు కందామోహన్ కలెక్టర్ వాడు రోజు ఏడు కెమెరా ఎక్కి ఏడుస్తాడు వాళ్ళని దీంట్లో లేదా కర్రబెట్టి కొడతానంటాడు వాళ్ళని ఎత్తుకొని చూచి ఆ రోజుల్లో అంటే ఆత్మీయతలు అంటే చెప్పే సాధన కొన్ని ఏళ్ళకి అది బాగా ఉండాలి అనుకుని ఫ్రేమ్ కానీ నాసరావు అంటారు ఏ అట అంత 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 తలసిపోయి ఎక్కడి నుంచి అంత బాగా ఇది ఎన్ని వేల మంది చూస్తున్నారు ఎన్ని వేల మందితో పిచ్చులు తీస్తే ఎన్ని వేల మంది ఎంత డబ్బు ఇది డబ్బు కాదా ఇది భగవంతుడు కాదా అబ్బో ఆయన దగ్గర దొరుకు ఎక్కడన్నా ఇరుక్కున్నామో అలా అంతేనా డబెట్టామ్మ ఆలోచిస్తున్నాను మీరు చెప్పిన ఆహా మమ్మల్ని అడుగుతారు ఆయన ఇలా చూస్తాం ఏం ఆయనతో ఏం మాట్లాడుతుండే రామారావు మాకు ఇబ్బంది లేదండి ఆయన ఒకటితో పలకరు మాట్లాడరు కళ్ళెట్ కట్టినట్టు చూపిస్తున్నారు మీరు నీ ఇబ్బంది లేని మనిషి అంటే అమ్మ ఫస్ట్ మీ హౌ ఆర్ యూ సో ఫుల్ ఆఫ్ లైఫ్ నా ధ్యాన్ అది సాయిబాబా గారు ఎక్కడున్నారో ఆయనకి ఎట్లా ఒక్కడ గురువులు ఇప్పుడు మహాసన్నిధానం ఆఫ్ శృంగేరి చూసేవారు అలా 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 చూసేదండి అలా చూసేదండి అందరినీ చూస్తారు పైన ఉంటుంది కదా వాళ్ళ గుండా అదేంటి అమ్మా నాన్నగారు వాళ్ళు చూసుకుంటున్నారు ఇల్లు వాకిలు చూసుకున్న డ్యూటీ చూసుకున్నాను ఎందుకు ఆయన చూడు అంటే పిల్లి కాలేదు పనికి రాదు ఆ ఫిలిమ్స్లో ఉంది సావిధంగా పొద్దు నుంచి సాయంత్రం ఏకబుడు శృంగేరులు ఎక్కడ అంతమందిలో కూర్చున్నారని లలితాశ శ్రీనివాతి శ్రీమహారాజు శ్రీవసింసని చతుప్రీ సంబంధ దేవకార స్వామి విద్యుత్ బాణశాస్త్ర స్వామి ఇక అది నిజంగాను బాబా గారికి లేకపోతే అండి మనిషిలో పరివర్తన రావడానికి ఎందుకు నన్ను చూడరు ఎందుకు అట్లా తిప్పుకుంటారు అంటే ఎందుకో పనికిరా నేను అంటే బాధ ఎలా ఉంటుంది కళకి అలా అనిపించదమ్మ మీకు ఎందుకు చూడరు మా ఫాదర్ మధ్య అది ఎట్లా ఉంటుంది సరిపోతుందంతా బాగుంటుంది అని అవుతారా నేను రాగానే అట్లా తిప్పుకునేవారు నా స్వామి రంగం వాళ్ళని మాత్రం చూస్తారు నన్ను చూడరా మీరు అని చెప్పి ఫైనల్గా మొత్తానికి ఒకటే మాత్రం ఆయన ఎక్కడ ఉన్నా నేను వీళ్ళు ఎక్కడికి వెళ్తే నేను రాను అక్కడికి చంద్రమోహేశ్వరి దగ్గరికి ప్రదక్షిణ కొడుతుంటే మా నాన్నగారు వెళితే ఎక్కడికి వెళ్తున్నారు మీరని అడిగా అంటే స్వామిని భిక్ష చెప్పేసి మేము వెళ్ళిపో చెప్పి చెప్పేసి వస్తాం హక్కుండి ఏం శాస్త్రి ఎక్కడ ఉంది మీ అమ్మాయి ఇక్కడ శృంగేరులో ఉంది ఎక్కడుందంటారంటే అంటే హీ డజన్ నో దట్ పర్టికులర్లీ ఆయన ఏం చెప్తారు నా మనసుని బట్టి అని అంటే నేను అట్ అటు డిస్టెన్స్ ఆ తుంగభద్ర దాటి నేను అవతల ఉన్నాను చంద్రమోహిగా ఉండే భవనము ఆయండి మా ఫాదర్ మాదిరి వెళ్ళిన చోటికి ఏం చేస్తుంది అంటే గుళ్ళో ఉందంటే ఆహా సరే వచ్చి కరెక్ట్గా రిపీట్ చేశాను అంటేనో పర్వాలేదే నా మనసును అర్థం చేసుకొని మా అమ్మ నాన్నగారు ఉన్న చోటికి నేను రాను నేను ఈ చెడుతోనే ఉంటాను అన్నది మీరు అర్థం చేసుకుని ఏం చేస్తుంది ఎక్కడ ఉంది అని అంటే ఏంటంటే నాకు చెప్పమని నువ్వు ఎక్కడన్నా నాకు తెలియదు అనుకోకు నాకు తెలుసు మీరు అమ్మ అన్ని కోణాల నుంచి పూర్తిగా వికసించిన జీవితం మీది అంటే అన్ని సీన్ అటు ఇంగ్లీష్ దంచి పడేస్తారు తెలుగు భాష మీద ఇంత పట్టుంది దక్షిణాది భాషలు అన్నిటి కూడా మీరు మాట్లాడతారు అటు క్లాస్ అని కాదు అని కాదు మీరు చలాకీ రోల్స్ వేశారు సంప్రదాయంగా చక్కటి అణుకుగా ఉండే రోల్స్ వేశారు ఇంత వైవిధ్యం మీలో ఉందంటే దానికి కారణం ఏమిటో అని ఆలోచిస్తున్నారమ్మా కారణం కాదండి అంటే నాకు ఒక విచిత్రమైన థ్రిల్ అంటే సపోజ్ ఈ లో క్లాస్లో ఎవరన్నా మాట్లాడుతుంటారంట స్కాంజర్స్ వస్తారు వ్యాన్ అందమ్మా అటు చూస్తావు ఈ భాష బాగుంది ఈ భాష బాగు అది నేర్చేసుకుంటారు పట్టేసుకుని యాదా యాడ్ బాతుందా వాళ్ళు ఎట్లా మాట్లాడితే వా అనగా ఐ ఫీల్ ద పెక్యులారిటీ చాలా కష్టం మై అవును యూ యూ జస్ట్ కెన్ ఆట్ పిక్ ఇట్ అప్ లైక్ దట్ అండ్ షూ గో త్రూ ఇట్ యూ హవ్ టు అబ్జార్బ్ ఇట్ రైట్ దే సో నాకు పర్సనల్లీ ఎక్కడికి వెళ్తే అక్కడ ఏ భాష అంటే దీనిపై ఎక్కడికి పోతే అక్కడ ఇది పట్టుకుంటుంది లేదు నాన్నగారు ఆ సౌండ్ ఫోనటిక్స్ ఏదో విచిత్రంగా ఉంది మాట్లాడేది కోనసే ఏ అమ్మాయి వెళ్ళిపోయి వచ్చేసేటి దంజాలు గారు నాకు అల్లుడవుతాడు మన విశ్వనాథ్ గారి సీనియర్ అసిస్టెంట్ గారు అయ్యో సుపరిచితులు జగమరిగిన ఆహా మా నాకు సొంత అంటే గంగలూరు రాజమండ్రి తాలూకు కాబట్టి మా బావగారి తాలూకా నుంచి అక్కడ నుంచి పూణ్య గారు హీఈ బి లాయర్ బట్ జన్మలో ఏది లా చేయలేదు అంటే ప్రాక్టీస్ చేయలేదు సంపాదన అంతా ఇది పొలాలు తర్వాత కొబ్బరికాయలు బొండవారు లంకాయలు అంతే లంకే కదా మొత్తం అంతా కొబ్బరికాయలని అని చేత సంవత్సరానికి ఒకసారి మన ఇంటికి వచ్చిన తర్వాత లాగా సంవత్సరానికి నేను చూస్తుండే నేను లెక్క పెట్టుకొని తెల్లటి మల్లు చీరలు తర్వాత సెంట్లు తర్వాత పిల్లలకి ప్యాంటు షర్టు అని నేను అడిగేదాన్ని మమ్మల్ని ఎందుకమ్మా ఇంత పెద్ద పెట్టలు అంటే సంవత్సరానికి ఒకసారి కొంటారట రోజుల్లో కూర్చోండి మనం అనుకుంటే ఈ డ్రెస్ దీనికి బాగుండదే రేపు మ్యారేజ్కి వెళ్ళాలంటే అట్ట ఐదు వేలు అయితే ఇంతలే కొనేద్దాం కొని తర్వాత కొంపలో ఉంటుంది అది ఎప్పుడు రిపీట్ చేస్తాం మనకు తెలియదు అవును అది మళ్ళీ పాత పడితే దానికి కట్టుకోవాలని అవును నిజం నేనేం చేస్తున్నానంటే అది ఎక్కడి నుంచి వచ్చింది హ్యాబిట్ నా క్లాస్మేట్స్ ఎవరైనా చార్ చీర బాగుందంటే తీసుకో అషే దిస్ ఇస్ లవ్లీ అసే ఐషి గో హెడ్ సో ఐస్ టు పిక్ మమ్ వాట్ ఎవర్ దే వాంట్ అంటే ఇట్ ఇస్ సార్ట్ ఆఫ్ అన్ ఎక్స్పెరిమెంటల్ బేసిక్ వాట్ దే నేను చోట కూర్చోలేను తర్వాత ఇఫ్ ఐ ఫీల్ ఐ అన్నెసెసరీగా ఇవాడు బోన్ చేశాను వాట్ ఇస్ ఇట్ హ్యాబిట్ అండ్ మా సిస్టర్ ఉంది హ్యాబిట్ వాళ్ళకి నువ్వేం సాధించావు నువ్వు భోంచేసావు నిద్రపోతావు తే ఏదైనా కప్పులు పెద్దవాళ్ళు మాట్లాడుతుంటే అమ్మా అమ్మా అని చెప్పవే ఇంతే కదా సో దే సంథింగ్ ఎల్స్ యూ హ్యావ్ టు లర్న్ లర్న్ సంథింగ్ బోన్స్ యూ డూ నాట్ నో యూ వాట్ ఎవర్ ఇట్ ఇస్